హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్న ఇంతకు ముందు తిప్పతీగ ఔషధ మొక్క అని ఒక వీడియో చేస్తే అది లెంతింగ్గా ఉందని, సో బోరింగ్ అని కామెంట్ చేశారు. అందుకని సింపుల్గా తిప్పతీగ మా ఫామ్లోకి ఎలా వచ్చింది, దీన్ని ఎవరు మాకు కోళ్ళకి మేపమని మాకు సలహా ఇచ్చారు అనే దాని గురించి మీకు క్లియర్గా తెలియజేస్తాను. వాస్తవానికి 2016-15 సంవత్సరంలోనే మేము మా ఫామ్కి మెడిసిన్లు తెచ్చేటువంటి వారు దాదాపు ఈ 40-50 సంవత్సరాల నుంచి పశువు వెటర్నరీ డిపార్ట్మెంట్లో వారు డాక్టర్గా ఉంటూ, అదేవిధంగా మెడిసిన్ కూడా ఈ మెడిసిన్ మెడికల్ షాప్ కూడా ఉంటూ వారు ఈ పశువుల పట్ల పూర్తి అవగాహనతో ఉన్నారు. వాస్తవానికి 2014-15లోనే మనకి వారు తిప్పతీగ పెట్టుకో, నీకు చాలా మరికి ఈ మెడిసిన్ ఖర్చు తగ్గుతుందని వారు సలహా ఇవ్వటం జరిగింది. మనం తెచ్చుకుందాము పెట్టుకుందాము అనుకునే టయానికి కొంచెం కాలం గడవటం, మనం కూడా నెగ్లెక్ట్ చేసి వదిలేయటం, తర్వాత కరోనా రావటం, కరోనాలో నుంచి ఈ తిప్పతీగ బాగా ఫేమస్ అయిపోయి మనకి విన్నప్పుడు ఇది మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి అనిపించింది. దాదాపు 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర టైం పట్టింది మనకి పెరగటానికి. ఇది చూడండి, ఇది వచ్చేసి చిన్న మొక్క. సో ఇలాంటివి మన ఫామ్ చుట్టూ చాలా అంటులు వేసుకోవటం జరిగింది. ఇలా అంటులు అల్లుకుంటూ ఉన్నది, అది ఒకటి చూసారుగా, ఇది రెండవది. అదేవిధంగా ఈ ముందర వైపు ఉన్నది ఇదిగో ఇది చూడండి, ఇక్కడ 2 చెట్లు ఉన్నాయి. ఇలా మనకి ఎంత ఆకులు కోసి వేసుకున్నా కూడా మనకి నెక్స్ట్ జనరేషన్ చెట్లు కూడా ఉన్నవి. అందువల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఫ్రెండ్స్, మనకైతే విపరీతంగా మెడిసిన్ ఖర్చు తగ్గుతుంది. ఇక్కడ చూడండి, ఈ ఆకులు పెద్దవి ఉండటం వల్ల అవి తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి వీటిని కట్ చేసి, అంటే మనం తుంచి ఇలా తుంచుకొని వేసినట్లయితే అవి ఫ్రీగా తింటాయి. చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా ఎలా తుంచుతున్నామో తెలుస్తుంది. ఇలా తుంచేసి లేత ఈ తీగలు కూడా, అంటే కాండం ఉంది కదా ఇప్పుడు తుంచుతుని, ఇవి కూడా తినేస్తాయి లేతవైతే. వీటిని కూడా తుంచి వేసుకున్నా మనకి ఇబ్బంది ఉండదు, అవి తినేస్తాయి. ఇలా మొత్తం మనం కట్ చేసుకొని డైరెక్ట్గా మనం కోళ్ళకి ఎలా వేస్తున్నాం అనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా కట్ చేయనట్లయితే కోళ్ళు తినలేకపోతున్నాయి, ఒక పెద్ద ఆకుని అవి తినలేకపోతున్నాయి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం వాటికి వేసాము. మనం రోజు ఫీడ్ ఇచ్చేటువంటి ప్లేట్ ఒకటి ఉంది, అదే ప్లేట్లో ఈ ఆకులు తెచ్చి కూడా వేసాము. చూడండి అవి ఎలా తింటున్నాయో తెలుస్తుంది. ఇక్కడ ఈ ఫామ్లో మనం ప్రజెంట్ వేయటం జరిగింది. అలాగే ఇదే తరహాలో ఇంకో ఫామ్ ఉంది మనకి, దాంట్లో కూడా వేసి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది ఇంకో చోట, అంటే ఈ రెండు దగ్గర దగ్గరగానే ఉంటాయండి. ఇక్కడ కూడా మనం చూడండి అలా వాటిని వేసి వాటిని అటువైపు తోలటం జరిగింది. అవి కూడా తీసుకొని తింటున్నాయి. సో మీరు కూడా తిప్పతీగను తెచ్చుకొని మీ ఫామ్ పరిసరాల్లో అంటించుకొని తద్వారా మీ కోళ్లకు మెడిసిన్ ఖర్చు గణనీయంగా తగ్గించుకొని కోళ్ళు కాపాడుకుంటారని ఆకాంక్షిస్తూ, ఈ తిప్పతీగ ఇచ్చిన దగ్గర నుంచి మనకి ఒక్క కోడి కూడా లాస్ అవ్వలేదండి. Thank you friends.